అందరికీ వినబడుతుంది కదా. ఈరోజు ఒక చిన్న వాక్యం తీసుకుందామని నా ఉద్దేశం. అంటే ఎక్కువసేపు టైం తీసుకోను, కానీ చాలా చిన్న వాక్యం తీసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే కాంటెస్ట్ చెప్పేస్తాను నేను. మత్తయి 9వ అధ్యాయం, 9వ అధ్యాయం నుంచి కనుక మనం చూస్తే ఫస్ట్లో ఏమవుద్దంటే యాయిర్ అన్న ఒక ఆయన వస్తాడు. యాయిర్ అన్న ఆయన యేసు ప్రభు దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడంటే మనం చూడొచ్చు. కావస్తే మనం ఒకవేళ మీకు రిఫరెన్స్ కావాలంటే కొంచెం ముందుకెళ్తాను. మత్తయి 9వ అధ్యాయం, మత్తయి 9వ అధ్యాయం 18వ వచనం కనుక మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఆ ఒక అధికారి వచ్చి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, నువ్వు వచ్చి ఆమె మీద చెయ్యుంచుము, ఆమె బ్రతుకుదును అని అన్నాడు. అంటే అప్పుడు ఏమన్నాడంటే, నా కూతురు చనిపోయింది కానీ నువ్వు వచ్చి ప్రేయర్ చేస్తే బతుకుతుంది అని చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే, సరే పద నేను కూడా వస్తానంటాడు. సో వీళ్ళిద్దరూ వెళ్తూ ఉంటారు. ఈ కాంటెస్ట్ అంతా మన అందరికీ తెలిసిందే, ఓకేనా? అయితే ఈరోజు నేను చెప్పే పాయింట్ మాత్రం సైకాలజీకి సంబంధించింది, ఓకేనా? సో సైకాలజీ దానికి సంబంధించిన పాయింటే నేను మాట్లాడుతున్నాను. అదేంటంటే ఇక్కడ యేసు ప్రభు కూడా లెగిసి వెళ్తాడు. సో వెళ్తుండగా దారి మధ్యలో ఏమవుద్దంటే, ఒక ఆవిడ ఎప్పుడు రక్తస్రావం కలిగిన స్త్రీ ఉందంట. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ ఉందంట. సో ఆవిడంట వెనక నుంచి వచ్చి యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టుకుంటే ఆవిడ స్వస్థపడిందంట. సో యాక్చువల్గా యేసు ప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏంటంటే చాలామంది జనాలు ఉండేవారట. సో చాలామంది జనాలు ఉండేటప్పటికి యేసు ప్రభు ఓ మాట అంటాడు. ఇది కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఏమంటాడంటే, నన్ను ఒకరు ముట్టుకున్నారు అని చెప్తాడు. సో ముట్టుకున్నారు అని చెప్పేటడికి అక్కడున్న శిష్యులకి కోపం వస్తుంది. ఇదేంటి ప్రభు, ఎంతమంది నీ మీద పడుతున్నారు కదా, మళ్ళీ ఒకళ్ళు పడ్డారంటావేంటి వెరైటీగా? అంతే కదా, ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇది ఎవరైనా టచ్ చేశారంటే ఎవరికైనా కొంచెం వేరేగా అనిపిస్తుంది, ఓకేనా? అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, యేసు ప్రభువుని ఒక ఆవిడ ముట్టుకుంది, ఆవిడ స్వస్థపడింది. అయితే నేను చెప్పాలనుకుంటుంది ఇది కూడా కాదు. అప్పుడు ఏమవుద్దంటే, ఆవిడని స్వస్థపరిచిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి ఆ చనిపోయిన అమ్మాయిని లేపుతాడు యేసయ్య. లేపిన తర్వాత అక్కడి నుంచి మనం ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న కాంటెస్ట్కి వచ్చా. సో అది ఎక్కడంటే 27వ వచనం. సో 27వ వచనంలో ఏమవుద్దంటే, ఇద్దరు గుడ్డోళ్ళు వస్తారు. ఇద్దరు గుడ్డోళ్ళు వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని కేకలేస్తారు. ఇందాక ఆంటీ పాట పాడింది కదా, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని, ఓకేనా? సో అలాగే కేకలేస్తున్నారంటండి, చాలా గట్టి కేకలేస్తున్నారంట. అయితే యేసు ప్రభు వెళ్ళిపోతున్నారంట, పట్టించుకోవట్లా, వెళ్ళిపోతున్నారంట. కానీ ఇలా ఇంకా గట్టిగా గట్టిగా కేకలేసేటప్పటికి ఆయన ఆగిపోయాడంట. ఆయన ఆగిపోయి వాళ్ళని పిలిపించండి అంటాడు. సో వాళ్ళని పిలిచేటప్పటికి సో ఇదిగోండి ఇక్కడ మనం 28వ వచనంలో చూడొచ్చు. సో అక్కడ ఏమని అడుగుతున్నానంటే, ఆ గుడ్డివారి ఆయన యొద్దకు వచ్చిరి, అప్పుడు మీకు ఏం కావాలి అని అడుగుతాడు. ఒరిజినల్గా మనం మార్కులో చూడొచ్చు, మీకు ఏం కావాలి, మీరు ఎందుకు పిలిచారు నన్ను అని అడుగుతాడు. అడిగేటప్పటికి వాళ్ళు ఏమంటారంటే, మాకు కళ్ళు కావాలి, మాకు కళ్ళు కావాలి అని అడిగినప్పుడు ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడో చూడండి, నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడిగాడంట. వాళ్ళు నమ్ముతున్నాం ప్రభువా అన్నారంట. అప్పుడు వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడి. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చారు, ఎందుకు అరుస్తున్నారు అని అడిగితే, మాకు కళ్ళు లేవు ప్రభువా, మాకు కళ్ళు ఇవ్వండి అని అడిగేటప్పటికి యేసయ్య ఏమన్నాడంటే, ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు. నమ్ముతున్నాం అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, వీళ్ళ కళ్ళు రావాలి అనలా, ఓకేనా, వీళ్ళ కళ్ళు రావాలి అని ప్రార్థన చేయలే. ఆయన ఏం చేశాడంట, చేతులు రెండు చేతులు, ఆయన రెండు చేతులు ఇలా వాళ్ళ కళ్ళు మీద పెట్టాడంట. పెట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును కాక అన్నాడు. అంటే వాళ్ళకి కళ్ళు వచ్చేసినాయి. అయితే ఇప్పుడు నా చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ వస్తే వస్తేలే అని అనుకుని కనుక ఉంటే వాళ్ళకి కళ్ళు వస్తాయా? ఎన్నో ట్రై చేసాం, ఇప్పుడు చూద్దాం ఈయన కూడా ఈయన ఏమైనా చేయగలుగుతాడో చూద్దాం అని అనుకుంటే కళ్ళు వస్తాయా? దయచేసి ఎవరైనా ఆన్సర్ ఇవ్వండి, వస్తాయా? మీ నమ్మిక చొప్పున మీకు జరుగును కాక అన్నాడు.
రావు.
సో మీ నమ్మిక చొప్పున, అవును, వాళ్ళు ఏం నమ్మారంటే యేసు ప్రభు మ్యూట్ పెట్టేసుకోండి, యేసు ప్రభు గనక మా మీద చేతులుంచి ప్రార్థన చేస్తే లేదా కళ్ళు రమ్మని చెప్తే 100% కళ్ళు వస్తాయని నమ్మారు.
విశ్వాసం.
కాబట్టి వాళ్ళ కళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఇక్కడ యేసు ప్రభు కూడా ఏమనలా. ఒరిజినల్గా మనం ప్రతి చోట ఏంటంటే యేసు ప్రభు మాట్లాడతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పిన ముందు కాంటెస్ట్లో కూడా ఆ చనిపోయిన అమ్మాయి దగ్గరికి వెళ్ళి పట్టుకుని చేయి పట్టుకుని చిన్నదానా లెమ్ము అంటాడు. లెమ్ము అనగానే లెగిస్తుంది ఆ అమ్మాయి. అలాగే చాలా చోట్ల గుడ్డోళ్ళని బాగు చేసినప్పుడు కానీ, కుంటోళ్ళని బాగు చేసినప్పుడు కానీ, చనిపోయిన వాళ్ళని లేపినప్పుడు కానీ మ్యాక్సిమం యేసయ్య మాట్లాడారు. కానీ ఈ ఒక్క కాంటెస్ట్లో మాత్రం యేసు ప్రభు మాట్లాడకుండా మీ నమ్మిక చొప్పున మీకు జరుగును గాక అన్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని మనం కూడా అప్లై చేసుకోవాలి. అంటే కొన్ని కొన్నిసార్లు మనం కూడా ప్రార్థన చేస్తాం దేవుడికి. ఎలా ప్రార్థన చేస్తాం అంటే, ప్రభువా నువ్వు సాయం చేయి, నువ్వు తప్ప ఇంకెవరూ చేయలేరు అని అంటే. కానీ మన మనసులో ఫీలింగ్ ఎలా ఉంటుంది, మనం ప్రార్థన చేస్తున్నాం కానీ అది అవుద్దా, జరిగేది ఎలా జరగాలో అది జరుగుతుంది, ఆ మాత్రం దానికి ఎందుకు, కాకపోతే ఫార్మాలిటీకి మనం ప్రేయర్ చేయాలి. అంటే మనం మనసులో అంత ఓపెన్గా మాట్లాడకపోయినా కానీ మన మనసులో ఫీలింగ్ అదే.
సో మన నమ్మకం ఎలా ఉంటే మన విషయంలో అలాగే జరుగుతుందంట. చాలామంది ఈ రోజుల్లో ఏమనుకుంటున్నారంటే, నేను ఎంత ప్రార్థన చేసినా స్వస్థత రావట్లా, నేను ఎంత ప్రార్థన చేసినా జాబ్ రావట్లా, నేను ఎంత ప్రార్థన చేసినా నా సమస్య పోవట్లా, లేకపోతే నేను ఎంత ప్రార్థన చేసినా మా ఇంట్లో వాళ్ళు మారట్లా, లేకపోతే నేను మారట్లా. కారణం ఏంటంటే యేసు ప్రభు నీ మీద చేయి పెట్టి ఏమంటున్నాడంటే, నీ నమ్మకం చొప్పున నీకు జరుగును కాక అంటున్నాడు. అంటే మనం ఎలా నమ్ముతున్నామో మన జీవితంలో మనం అదే చూస్తున్నాం. సో అందుకే బైబిల్లో మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే, ప్రార్థనలో మీరు అడుగు వాటిని మీరు పొంది ఉన్నారు అని నమ్మిన యెడల వాటిని పొందుదురు అంటాడు. కొంతమంది ఎలా ప్రార్థన చేస్తారంటే, ప్రభువా నాకు జ్వరం తగ్గిపోవాలి తగ్గిపోవాలి తగ్గిపోవాలని ప్రార్థన చేశాక, నాకు ఇంకా తగ్గదండి, ఇంక ఇది ఇంతే, నా జీవితం ఇంతే. అంటే నేను ఎందుకని ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది వాళ్ళకు వచ్చిన సమస్యల ద్వారా వాళ్ళు చాలా చిన్న చిన్న విషయాలకి కంగారు పడిపోతున్నారు, భయపడిపోతున్నారు, బాధపడిపోతున్నారు. కానీ మనం ఎవరి మీద నమ్మకం ఉంచాలంటే దేవుడి మీద నమ్మకం ఉంచాలి. నిజంగా కనుక యేసు ప్రభు మన మీద చేయి పెట్టి నీ నమ్మకం చొప్పున నీకు జరుగును కాక అంటే, మన నమ్మకం ఏంటి? మనకేదో అప్పులు ఉన్నాయి, అవి తీరట్లా, లేకపోతే మనకేదో కష్టాలు ఉన్నాయి, అవి తీరట్లా, మనకేదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఓకేనా, అవి పోవట్లా. ఎందుకు పోవట్లేదు అని అంటే కనుక దాని అర్థం ఏంటంటే మనం యేసయ్యని సరిగ్గా నమ్మట్లా. ఒకసారి మా క్లాస్లో ఒక స్టూడెంట్ పడుకున్నాడు. ఆడు ఇంటర్వ్యూస్ జరుగుతుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఆడు పడుకున్నాడు. పడుకుంటే నేను ఆడి దగ్గరికి వెళ్ళా. ఆడు నాన్ క్రిస్టియనే, నేను మామూలుగా మాట్లాడాను. నేను అన్నా, అరే ఏంట్రా అందరూ చదువుతున్నారు కదా, నువ్వు ఎందుకు చదవట్లేదు అని అడిగా. అడిగితే, సార్ మనకి ఎలాగ రాదు సార్, వాళ్ళందరూ వాళ్ళంత టాలెంటెడ్ సార్, వాళ్ళకి వస్తాయి సార్, మనకి రావు సార్ అన్నాడు. నేను అన్నా, అరే ఒకవేళ దేవుడు ఒకవేళ మనోడు ఏం కోరుకుంటున్నాడో అదే జరిగిపోవాలని అనుకున్నాడు అనుకో, అప్పుడు నీకు వస్తుందిరా అన్న. ఆడికి ఒక నిమిషం మైండ్ పనిచేయలే. ఏంటి సార్ అన్నారు. అన్న, అవునరా, నువ్వేం కోరుకుంటున్నావో, ఎలా జరగాలనుకుంటున్నావో అలాగే జరగాలని దేవుడు అనుకున్నాడు అనుకో, అప్పుడు నీకు జాబ్ వస్తుందా అని అడిగా. చస్తే రాదు సార్ అన్నాడు. మరి అయితే లెగిసి చదువుకో, ఒకవేళ ఏమో ఒకవేళ దేవుడు ఇంత కష్టపడుతున్నాడు కదా, వీడికి జాబ్ రావాలి, వీడు ఏం కోరుకుంటున్నాడో, సో వీడు ఏం కోరుకుంటున్నాడో ఆ కోరిక అయిపోవాలి అని దేవుడు అనుకుంటే, నువ్వు నీ కోరిక ఏంటి అని అడిగాను. అడిగేటప్పటికి వాడు లెగిసి చదువుకున్నాడు. నేను ఎందుకని ఈ విషయం చెప్తున్నానంటే, it's a psychological concept ఒరిజినల్గా. సో బైబిల్లోనంటే కొంతమంది చెప్తే విన్నాను నేను, ఇది మత్తయి 5వ అధ్యాయం నుంచి 8వ అధ్యాయం వరకు సైకలాజికల్, ఇప్పుడు మనం సైకాలజీ అని చదువుతాం కదండి, సో అది తీసింది చాలా వరకు దాని నుంచే తీశారట.
ఓకేనా? అంటే ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడు అనే దాని గురించి. ఓకేనా? అంటే యేసయ్య కొండ మీదకి ఎక్కి 3 అధ్యాయాలు మాట్లాడతాడు అక్కడ. సో ఆ 3 అధ్యాయాలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకేనా? అయితే మనం ఏంటంటే మనకు వచ్చిన సమస్యను చూసి భయపడిపోతూ ఉంటాం. ఇంక ఇది ఎప్పటికీ తీరదు, ఇది ఇంకెప్పటికీ అవ్వదు, ఇది ఇంకెప్పటికీ జరగదు, నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, నన్ను ఎవరూ మార్చలేరు అని నువ్వు ఫీల్ అయిపోయి నువ్వు ప్రేయర్ చేసుకుంటే దేవుడు నిన్నెందుకు స్వస్థపరుస్తాడు? నువ్వు ప్రేయర్ చేసుకున్నాక ఏమని ప్రేయర్ చేయాలి? దేవుడా thank you, నన్ను స్వస్థపరిచావు అని నువ్వు ప్రేయర్ చేయాలి. లేదా దేవుడా నువ్వు నాకు నేను అడిగింది నాకు ఇచ్చావు, thank you అని నువ్వు ప్రేయర్ చేయాలి. కానీ నువ్వేం ప్రేయర్ చేస్తున్నావు? ప్రేయర్ చేసేటప్పుడు బాగానే ప్రేయర్ చేస్తున్నావు, కానీ తర్వాత నీ ఫీలింగ్స్ ఏంటి, నీ రియాక్షన్స్ ఏంటి? ఒకవేళ ప్రేయర్ చేశాక కూడా నువ్వు బాధపడుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దేవుణ్ణి నమ్మట్లేదు అని. ఇందాక చెప్పిన కాంటెస్ట్లో ఇద్దరు గుడ్డల మీద దేవుడు చేతులుంచి మీ నమ్మిక చొప్పున మీకు జరుగును గాక అంటే వాళ్ళకి కళ్ళు వచ్చినాయి. ఇప్పుడు దేవుడు మన మీద చేతులుంచి వీడికున్న ప్రాబ్లంలో వీడు ఎలా కోరుకుంటున్నాడో ఆడికి అలాగే అవ్వాలి అని దేవుడు అనుకుంటే మన పరిస్థితి ఏంటి? So think positive in any type of the situation. So మనం కూడా బైబిల్లో కూడా చూడొచ్చు. సో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉంటారు. సో ఒరిజినల్గా వాళ్ళు చచ్చిపోయే స్టేజ్ వచ్చేసింది, వాళ్ళు చచ్చిపోయే స్టేజ్ వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళని అగ్నిలో పడేస్తున్నారు. పడేస్తున్నప్పుడు కాసేపట్లో చచ్చిపోతాం అన్నప్పుడు ఎవడి ముఖంలో అయినా నవ్వు ఉంటుందా? ఎవడి ముఖంలో ఎవడి దగ్గర నుంచి అయినా గట్టిగా స్వరం వస్తుందా బయటికి? కానీ వాళ్ళు ఏమంటున్నారో తెలుసా అండి, రాజుగారు మమ్మల్ని మా దేవుడు కాపాడినా కాపాడకపోయినా పర్లా అని అంటలా. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా అండి, డైరెక్ట్గా రాజుని పేరు పెట్టి పిలుస్తున్నారు. మనకి ఒకవేళ పిఎంఓ సీఎంఓ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు మనం పేరు పెట్టి పిలవం. ఎంత కోపం వచ్చినా ఎంత పరిస్థితులు అన్నా సీఎం గారనే, లేకపోతే గారు, అట్లీస్ట్ పేరు ముందు గారని తగిలించి మాట్లాడతాం. ఓకేనా? పిఎం గారనో లేకపోతే ఆయన పేరు ఏదైతే అది, సుబ్బారావు అయితే సుబ్బారావు గారనో ఏదో ఒకటి ఏదో మాట మాట్లాడతాం. కానీ ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, నెబుకద్నెజరు మా దేవుడు మమ్మల్ని కాపాడకపోయినా కాపాడినా పర్లా, కానీ మా దేవుడు కాపాడడానికి సమర్థుడు. ఒరిజినల్గా అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఆ అగ్నిలో కనుక వాళ్ళ ముగ్గురిని పడేస్తే అందరూ చచ్చిపోతారు. అందరి కాన్సెప్ట్ అదే, వేరే థాట్ లేదు. అయితే వీళ్ళ భక్తిపరులు కాబట్టి కొంతమంది ఏమనుకుంటున్నారంటే, దేవుడు రాజు మనసు మార్చేస్తాడు, రాజుని మంచిగా మార్చేస్తాడు, అప్పుడు వీళ్ళు తప్పించుకుంటారు అని అనుకున్నారు. అదొక ఐడియా. రెండో ఐడియా ఏంటంటే, వీళ్ళే కాంప్రమైజ్ అయిపోతారు. రాజుగారు ప్లీజ్ అండి, మమ్మల్ని క్షమించండి, మీ ఆజ్ఞ మీరాము, మా పరిస్థితి ఇది, మీరు అర్థం చేసుకోవాలి అని బతిమలాడతారేమో, అప్పుడు రాజు వదిలేస్తాడేమో అనుకున్నారు. మూడోది అగ్ని కదండి. ఒకవేళ నిజంగా దేవుడు ఇలా భక్తిపరులు అయితే వర్షం కురిపించి దాన్ని ఆపిచ్చేయాలి, ఓకేనా, అలా అనుకున్నారు. కానీ వీళ్ళెవ్వరూ అనుకున్నది జరగలేదు అక్కడ. నాలుగోది జరిగింది. అదేంటంటే, ఆ అగ్నిలోనే ఉండి వాళ్ళు సేఫ్గా ఉన్నారు, వాళ్ళకి ఏ హాని జరగల.
అంటే మనం ఏమనుకుంటామంటే బేసిక్గా మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడికి మనమే ఇచ్చేస్తాం ఐడియా, ప్రభు అలా చేసే ఇలా చేసే ఆ తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, లేదా ఇలా చేయి అలా చేయి ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. కానీ ఇక్కడ దేవుడు ఏంటంటే మన కష్టాన్ని తీయట్లేదు, ఆ కష్టాల్లో నుంచోగలిగే కెపాసిటీ ఇచ్చాడు. ఓకేనా? మన గొడుగు కూడా వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో మనం నడిచే కెపాసిటీ మనకి ఇస్తుంది గొడుగు. సేమ్ దేవుడు కూడా అంతే. మన సమస్య వచ్చినప్పుడు దేవుడు సమస్యను తీసాడు. ఇది మనం చాలాసార్లు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎర్ర సముద్రం మోషేకి ఎదురుగా వచ్చినప్పుడు సముద్రాన్ని తీసేలా దేవుడు, సముద్రాన్నే పాయలు చేశాడు. అంటే నీకు ఏదైతే సమస్య నువ్వు అనుకుంటున్నావో దాన్ని పగలగొట్టగలిగే సమర్థుడు మనకున్నాడు. కాబట్టి మీరు ప్రార్థనలో అడుగు వాటిని పొందుదురు అని నమ్మండి అని చెప్తున్నాడు. అలాగే మీరు ఊహించు వాటికంటే, అడుగు వాటికన్నిటికంటే ఇంకా ఎక్కువ ఇవ్వగలగలడు దేవుడు. ఓకేనా? కాబట్టి మీరు దీనమైన మనసు కలిగి ఆయన బలమైన హస్తం కింద దీన మనస్కులై ఉండుడి అంటాడు పేతురులో. కాబట్టి ఒకవేళ ఏమో మనం కూడా ఈరోజు మన పరిస్థితిని బట్టి, మనం ఫేస్ చేస్తున్న కష్టాలను బట్టి, మనం పడుతున్న ఇబ్బందులను బట్టి, సో దేవుడు నన్ను పట్టించుకోవట్లేదనో, లేదా దేవుడా నా సమస్య తీసేయనో, సో మనం చెప్తే కానీ దేవుడికి అర్థం కాదనుకోవడం పొరపాటు, ఫస్ట్ థింగ్. ఓకేనా? రెండోది ఏంటంటే దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఖచ్చితంగా చేయగలడు. ఇది దేవుడికి తిరిగి లేదు. ఎందుకంటే బైబిల్లో మాట అంటది, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా, ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. ఓకేనా? అయితే మనం దేవుణ్ణి నమ్మగలగాలి, అంతే, సింపుల్ థింగ్. ఒకవేళ దేవుడు మనం అడిగిని వెంటనే చేయట్లేదు అంటే అర్థం ఏంటంటే, సో కొంత ఏదో ప్రణాళిక ఉంది. ఓకేనా? అంటే మనం అడిగే వాటికంటే ఇంకెక్కువ ఇవ్వాలనుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాం లింకన్ ఉన్నాడు. అబ్రహాం లింకన్ అంటే నాకు పోస్టులు కరెక్ట్గా గుర్తులేదు కానీ మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను, నాకు అర్థమయ్యే భాషలో. సో వార్డు కౌన్సిలర్గా పోటీ చేశాడంట, ఓడిపోయాడంట. ఓకేనా? తర్వాత అదేంటి టౌన్ లెవెల్లో పోటీ చేశాడంట, ఓడిపోయాడంట. డిస్ట్రిక్ట్ లెవెల్లో పోటీ చేశాడంట, ఓడిపోయాడంట. స్టేట్ లెవెల్లో పోటీ చేశాడంట, ఓడిపోయాడంట. ఓకేనా? నేషనల్గా ట్రై చేశాడంటండి, అప్పుడు గెలిచాడంట. అంటే ప్రెసిడెంట్గా గెలిచాడంట. అంటే దేవుడు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? నీకు ప్రెసిడెంట్ ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రభువా నన్ను వార్డు కౌన్సిలర్గా గెలిపించు ప్లీజ్ ప్రభువా, ప్లీజ్ ప్రభువా అంటే ఒకళ్ళు గెలిచుంటే వార్డు కౌన్సిలర్ మాత్రమే అవుదును, ఓకేనా? లేదా ఒక ఎంపీ మాత్రమే అవుదును. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా. సో అక్కడ పొజిషన్స్ని ఏమంటారు నాకు తెలియదు కానీ ఎగ్జాక్ట్గా. అంటే మనం కూడా ఏమనుకుంటామంటే, ప్రభువా నాకు ఇది ఇవ్వు, నాకు అలా చేసి, నాకు ఇది ఇవ్వు, నాకు అలా జరిగిపోవాలి, ఇలా జరిగిపోవాలి అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు ఎందుకు లేట్ చేస్తున్నాడో మనకు తెలియదు కదా. మనం అడగాల్సింది ఏంటంటే, ప్రభువా ఇది నీకు ఇష్టమైతే, ఇది నీ చిత్తమైతే ప్రభువా నాకు ఇవ్వు, నువ్వు ఇస్తావు అని మనం నమ్మగలిగితే. మనకి ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చిన్న చెప్పి నేను ఎగ్జాంపుల్ క్లోజ్ చేసేస్తా. 5 రొట్టెలు చిన్న చేపలు తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ చిన్నపిల్లోడికి డౌట్ వచ్చి ఉండాలి, అసలు ఈ 5 రొట్టెలు చిన్న 2 చేపలు సరిపోతాయి అందరికీ? అక్కడ ఉన్నది దగ్గర దగ్గర 5,000 మంది పైన. అక్కడ మనకి బైబిల్లో కౌంట్ కనబడుద్ది, 5,000 కన్నా ఎక్కువ మంది పురుషులు ఉన్నారంట అక్కడ. ఆ పిల్లోడికి డౌట్ వచ్చి ఉండాలి, అసలు ఈ తీసుకెళ్ళి ఇస్తే యేసు ప్రభు అయినా పంచిపెట్టగలడా అని. కానీ ఆ పిల్లోడికి తెలుసు ఏమనంటే ఈ 5 రొట్టెల్ని అందరికీ పంచిపెట్టగలడు అన్న నమ్మకం ఆ పిల్లోడికి ఉంది. కాబట్టి తీసుకొచ్చి మీ దగ్గర ఏమన్నా రొట్టెలు ఉన్నాయా అని అడిగినప్పుడు ఆ అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు. సో మనం కూడా ఏంటంటే మనకున్న సమస్యని, అది ఎంత కష్టమైనా, అది ఎంత ఇబ్బంది అయినా, అది మన ఆరోగ్యంకి సంబంధించిందైనా, మన ఆఫీస్కి సంబంధించిందైనా, మన స్టడీకి సంబంధించిందైనా, మన పర్సనల్ లైఫ్కి సంబంధించిందైనా, ఏదైనా కానీ దేవుడు ముందు పెట్టగలిగితే, అంటే ఈ రోజుల్లో చాలామంది నా సమస్య ఇంకా సాల్వ్ అవ్వదు, నన్ను కాపాడే వాళ్ళు లేరు, ఓకేనా, నా సమస్యకి పరిష్కారమే లేదు, కాబట్టి ఇంక నేను బతకడం అనవసరం, చచ్చిపోదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు మనం జర్నీ చేస్తున్నప్పుడు, రోడ్లో వెళ్తున్నప్పుడు ఇలా వాలుగా ఉందనుకోండి, ఇలా చూస్తే మనకి అవతల నుంచి దారి కనబడదు. మనకి ఎప్పుడు కనబడుద్ది అంటే ఆ చివరి దాకా వెళ్ళాక కనబడుద్ది, ఆ చివరన వంపు ఉందని. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు కొంచెం మనం ఓపికగా కనిపెట్టాలి. యోబు కనిపెట్టాడు కదా చివరి వరకు, యోసేపు కనిపెట్టాడు కదా చివరి వరకు. సో మనం బైబిల్లో చూస్తే అందరూ విశ్వాసంతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు జయించిన వాళ్ళే, సమస్యలను జయించిన వాళ్ళే, అసాధ్యమైన జయించిన వాళ్ళే. ఇంకా అన్నిటికి మించి చిన్న విషయం చెప్పాలంటే ఈ లోకం అంతా యేసయ్య ముందు ఇంత ఉందంటండి. ఇంతలో మనమెంత, మన సమస్య ఎంత? దేవుడు కనుక ఒక్క నిమిషం చూస్తే 5 రొట్టెల్ని 2 చేపల్ని 5,000 మందికి పంచిపెట్టడానికి యేసయ్యకి పట్టిన టైం ఎంత? యేసయ్యకి పట్టిన టైం ఎంత? ఆయన చేతిలో పెట్టిన తర్వాత వాటిని ఆశీర్వదించడానికి, విరిచి ఆశీర్వదించడానికి ఆయనకి పట్టిన టైం సెకండ్. మీరు కావస్తే ఒకసారి బైబిల్ తీసి చూడండి, ఆ రొట్టెలను విరిచి పంచిపెట్టమన్నాడండి, అంతే. ఇంకేం చేయమనలా, ఆయన ఏం చేయలే, ప్రార్థన కూడా పెద్ద ఏం చేసినట్టు కనబడదు అక్కడ. అంటే మన సమస్యను నిజంగా గనక మనం దేవుడికి గనక, దేవుడి కళ్ళకు గనక కనబడేటట్టు పెట్టగలిగితే మన సమస్య తీరడానికి పట్టే టైము విత్ ఇన్ సెకండ్స్, ఓకేనా? అయితే దేవుడు మనల్ని టెస్ట్ చేస్తున్నాడేమో, మనల్ని పరీక్షిస్తున్నాడేమో, లేకపోతే మనం ఇంకా సరి చేసుకోవాల్సినవి ఉన్నాయేమో, మన ప్రార్థన దేవుడికి వినబట్టలేదేమో. కాబట్టి మన సమస్య ఎంత పెద్దదైనా మనం దేవుడి ముందు ఆధారపడదాం, ఓకేనా? ఇక్కడ గుడ్డోళ్ళు చూపించిన విశ్వాసం మనం కూడా చూపించడానికి ట్రై చేద్దాం, ఓకేనా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక చిన్న ప్రేయర్ చేసుకుందాం.